శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమ స్వరూపులర, సాయినాథుల వారు తన భక్తులకు అడగకుండానే చాలా వరాలు ఇస్తాడు. అడుగడుగునా సహాయం చేస్తూ మన సాంసారిక జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో కూడా అనుకోని అద్భుతాలు ఎన్నో జరిగేలా చేస్తాడు. ఇతర గురుమార్గాల్లో ఎన్నో సాధనలు చేస్తే లభించని ఆత్మానుభూతి, ఆధ్యాత్మిక వృద్ధి సాయినాథుని మార్గంలో కేవలం వారిని మనం ప్రేమించటం ద్వారా పొందవచ్చు. అలా అందరూ పొందుతున్నారని నా భావం. అలా అడగకుండానే అన్నీ ఇస్తున్నటువంటి ఆ తండ్రి మీద ఒక పాట వ్రాయించుకున్నారు. ఆ పాటను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజా, ఏమని అడిగేది, నేనెవరిని అడిగేది, ఏమని అడిగేది, నేనెవరిని అడిగేది, అడగకుండగనే అన్నీ వసగే, అడగకుండగనే అన్నీ వసగే, శ్రీ గురుడే నా గురువై ఉండగా, శ్రీ గురుడే నా గురువై ఉండగా, ఏమని అడిగేది, నేనెవరిని అడిగేది, ఎందని వెదికేది, నేనేమని వెదికేది, ఎందని వెదికేది, నేనేమని వెదికేది, అండపిండ బ్రహ్మాండములోన అనువనువులోన అనంతములోన, అండపిండ బ్రహ్మాండములోన అణువణువులోన అనంతములోన నా గురువే నిండి ఉండగా, నా గురువే నిండి ఉండగా ఎందని వెదికేది, నేనేమని వెదికేది, ఎంతని పాడేది, నేనేమని పాడేది, ఎంతని పాడేది, నేనేమని పాడేది. రాగము తాళము భావము యోగము, రాగము తాళము భావము యోగము తానై నిలువగా ఎంతని పాడేది, నేనేమని పాడేది. ఏమని చేసేది సాధన, ఏమని చేసేది, ఏమని చేసేది సాధన, ఏమని చేసేది. జ్ఞానము ధ్యానము భక్తి ముక్తి, జ్ఞానము ధ్యానము భక్తి ముక్తి క్షణముల వసగితే ఏమని చేసేది సాధన, నేనేమని చేసేది. ఏ సాధనలు చేయాలి? ఏ సాధనలు లేవు. ఆయన్ని ప్రేమిస్తూ ఉంటే చాలు. అన్నీ మరిచి అన్నీ వదిలి నీవు తప్ప మాకింకేమీ వద్దు అనే భావనతో వారిని ప్రేమిస్తే చాలు, సమస్త యోగ సాధనల ఫలితం క్షణంలో ప్రసాదించబడుతుంది. అదే సమర్థ సద్గురు సాయినాథుని యొక్క విశిష్ట మార్గం. ఓం శ్రీ సాయిరామ్.